ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. జాతీయ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ప్రకటించింది. 2024 లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అనుసరించబోయేటువంటి ఒక విధాన పత్రంగా దీన్ని రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. న్యాయపత్రం పేరుతో రిలీజ్ చేసినటువంటి ఈ జాబితాలో ఏమున్నాయి? మొత్తం 48 పేజీలతో ఈ మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. ఇది ప్యూర్లీ కాంగ్రెస్ మేనిఫెస్టో. అంటే ఐఎన్డిఐఏ కూటమితో సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి హామీలుగా వీటిని చూడాలి. ఇప్పటివరకు భారత్ జోడో యాత్ర పేరుతో రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పర్యటన చేశారు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు. అలానే భారత న్యాయ యాత్ర పేరుతో అటు ఈశాన్యం నుంచి ఇటు పశ్చిమాది వరకు కూడా ఆయన పాదయాత్ర చేసినటువంటి, బస్సు యాత్ర చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు అంశాల్లో క్రోడీకరించినటువంటి అనేక వాదనల్ని, ప్రజల కోరికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ న్యాయపత్రాన్ని రూపొందించినట్టుగా రాహుల్ గాంధీ చెప్తున్నారు. ఇందులో ఉన్నటువంటి కీలక అంశాలను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది రిలీజ్ చేసినటువంటి జాబితా. ఇది భారత్ జోడో యాత్ర, అలానే భారత్ న్యాయ యాత్ర. న్యాయ జోడో యాత్ర అని తర్వాత పేరు కూడా మార్చారు. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని హాత్ బదలేగా హాలత్ అనేటువంటి హలాత్ అనేటువంటి పేరుతో ఈ రిపోర్ట్ రిలీజ్ చేశారు. లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎజెండా 138 సంవత్సరాల చరిత్రను దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల జాబితా ఇది. ఒకవైపు ఇక్కడ సబ్ హెడ్డింగ్స్ కొన్ని ఉన్నాయి, మనం క్లియర్గా చూడొచ్చు. ఈక్విటీ, యూత్, ఉమెన్, ఫార్మర్స్, దానిలో మళ్ళీ సబ్ టైటిల్స్తో కొన్ని విశ్లేషణలు కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఒక విధాన పత్రంగా దీన్ని ఒక 48 పేజీల విధాన పత్రంగా కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది. 10 ఏళ్లలో జరిగినటువంటి దాష్టికాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వంలో స్వేచ్ఛ లేని పరిస్థితి ఉంది, అటు మీడియా నుంచి రాజకీయ నాయకుల వరకు అనేటువంటి వాదనని ఇందులో పొందుపరిచేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. దానికి అనుసంధానిస్తూ ఈ పరిస్థితిని చక్కదిద్దేటువంటి క్రమంలో తాము తీసుకోబోయేటువంటి చర్యలను కూడా వివరించేటువంటి ప్రయత్నం చేసింది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అలానే రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఫోటోలు ఉన్నాయి. ఇందులో సంక్షేమానికి సంబంధించి ముఖ్యంగా అగ్నివీర్ పథకం పైన కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తపరిచినటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో దీనికి రద్దు చేస్తామనేటువంటి హామీని కూడా ఇచ్చింది. ఇక ఈక్విటీ, సామాజిక న్యాయం పేరుతో అనేక అంశాలను ఇందులో పొందుపరిచారు. మరొక విషయంలో చూస్తే కనుక మైనారిటీల అణిచివేత జరుగుతుందనేటువంటి ఆవేదన కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేసింది. ఇది ఓవరాల్గా ఇది రిపోర్టు. ఈ రిపోర్ట్లో ఉన్నటువంటి జిస్ట్ అంటే సారాంశం ఏముంది, హెల్త్కి, ఆరోగ్య రంగానికి ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు, అలానే రైతులకి, యువతకి ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు అనేటువంటి అంశాలన్నింటినీ కూడా ఇందులో పొందుపరిచారు. సో ఆ కీ పాయింట్స్ ఒకసారి మనం అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి హైలైట్స్ ఇవి. దేశవ్యాప్తంగా 8 కోట్ల గ్యారంటీ కార్డులు ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. అదే కీలకమైనటువంటి అంశంగా ఇందులో పొందుపరిచినటువంటి పరిస్థితి. అదే ఆ గ్యారంటీల్లో భాగంగానే సంక్షేమాన్ని అమలు చేస్తాం. ఆల్రెడీ కర్ణాటకలో 5 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో 6 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చింది. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని ఈ అనుభవాలను పరిగణలోకి తీసుకోవడం ద్వారా గ్యారంటీ కార్డుల మంజూరు అనేది దేశవ్యాప్తం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రణాళికను సిద్ధం చేసింది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి 8 కోట్ల మందికి కాంగ్రెస్ గ్యారంటీ పత్రాలు ఇవ్వాలంటే కుటుంబాలకి ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి పరిస్థితి. ఇక మరొక కీలకమైనటువంటి అంశం పెట్రోల్ డీజిల్ ధరలు. ఎప్పుడు పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో బీజేపీ నేతలు విపరీతమైనటువంటి ఆందోళన చెందినటువంటి పరిస్థితి ఉంది. కానీ వారి హయాంలో మాత్రం ఏమాత్రం తగ్గకపోగా అంతర్జాతీయ మార్కెట్లో పెట్రోల్ ధరలు తగ్గినప్పటికీ కూడా దేశీయ మార్కెట్లో మాత్రం అంతకు మించి ధరలు వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో దానిపైన ఒక ప్రత్యేకమైనటువంటి హామీని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈ హామీ ఏంటంటే పెట్రోల్ ధరల తగ్గింపు కోసం కావాల్సినటువంటి చర్యలు తీసుకుంటాం అనేటువంటి మాటని ఇందులో పొందుపరిచారు. అలానే ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి అంశం వ్యవసాయానికి రైతులకి ప్రథమ ప్రాధాన్యం కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అనేటువంటి అంశాన్ని ఇందులో పొందుపరిచారు. అందులో భాగంగానే వ్యవసాయ పరికరాలకి జీఎస్టీ మినహాయింపు ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. అలానే కనీస మద్దతు ధర, రైతుల వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించినటువంటి కనీస మద్దతు ధరకి లీగల్ గ్యారంటీ ఇచ్చేటువంటి ఒక హామీని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అంటే ఇప్పటివరకు మద్దతు ధర అనేటువంటి పేరుతో ప్రభుత్వాలు రైతుని వంచిస్తున్నాయనేటువంటి అభిప్రాయం ఉంది. అలానే దళారుల చేతిలో మోసపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మద్దతు ధరని మీరి గనక దళారులు వ్యవహరించినా లేదా వ్యవసాయ మార్కెట్లో ఉత్పత్తుల్ని కొనుగోలు చేసినా కానీ చర్యలు తీసుకునే విధంగా ఒక చట్టాన్ని తీసుకొస్తామనేటువంటి హామీని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇక దేశవ్యాప్తంగా కులగణన అనేటువంటి అంశం పైన అనేక రాష్ట్రాల్లో చర్చ జరుగుతుంది. ఆల్రెడీ బీహార్ లాంటి రాష్ట్రాలు కులగణనని ప్రారంభించినటువంటి పరిస్థితి చూసాం. సో చాలా కాలం తర్వాత దేశంలో కులాల వారీగా జనాభా గణన చేయాలనేటువంటి అంశానికి కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు పలికింది. దీన్ని ఎజెండాలో పెట్టినటువంటి పరిస్థితి. కుల గణన చేసిన తర్వాత రిజర్వేషన్ల అంశాన్ని కూడా సమీక్షించాలనేటువంటి నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. రిజర్వేషన్ల పరిమితి అంటే 50% మించి రిజర్వేషన్లు ఉండకూడదు అనేటువంటి తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నేపథ్యంలో చాలా రాష్ట్రాల్లో ఆయా సమాజాల్లో ఉన్నటువంటి అసమానతలను దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక రిజర్వేషన్లు 50% పరిమితి పెడితే ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉందనేటువంటి వాదన ఉంది. కాబట్టి రిజర్వేషన్లని 50% పరిమితిని తొలగిస్తూ చట్టం చేసేందుకు కావాల్సినటువంటి చర్యలు తీసుకుంటాం అనేటువంటి ప్రకటనని కాంగ్రెస్ పార్టీ ఈ మేనిఫెస్టోలో ప్రత్యేకంగా పెట్టినటువంటి పరిస్థితి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో 50% మహిళా రిజర్వేషన్ అమలు చేస్తామంటూ కొత్త హామీని తెరపైకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదం పొందింది. రాజకీయాల్లో చట్టసభల్లో ముఖ్యంగా 33% రిజర్వేషన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గతంలోనే ఆమోదం పొందింది. అయితే 2027 నుంచి దీన్ని అమలు చేసేందుకు కావాల్సినటువంటి ప్రక్రియని కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రత్యేకంగా మహిళలకి 50% రిజర్వేషన్ ఇస్తామనేటువంటి హామీని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని మహిళ అంటే అటు సగం ఇటు సగం, పురుషులు మహిళలు సగం సగం ఉంటారు కాబట్టి మహిళా ఓటర్లను ఆకట్టుకునేటువంటి ఎత్తుగడలు రాజకీయ పార్టీల్లో వేయడం అనేది సర్వసాధారణం. కాబట్టి మహిళలకి ఎక్కువ హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో కూడా ఉంది. ఇంకా కొన్ని ఉన్నాయి, మహిళలకి పథకాలు చాలా ఉన్నాయి. 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చేటువంటి హామీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, అది కూడా పరిశీలిద్దాం. ఇక రైల్వే ప్రైవేటీకరణ ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు. ప్రైవేటీకరణ అంటే government has no business to do business అనేటువంటి నినాదంతో భారతీయ జనతా పార్టీ అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరిస్తూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే రైల్వేలకి సంబంధించి కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఉండేటువంటి రైల్వేను కూడా సాధారణ బడ్జెట్లో కలిపేశారు. అలానే ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాల వలన రైల్వేలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేటువంటి అభిప్రాయం ఉంది. సో కాంగ్రెస్ పార్టీ రైల్వేల ప్రైవేటీకరణకి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా నిలుపుదల చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకుంటామనేటువంటి హామీని ఇందులో ఇచ్చారు. ఇక విద్యార్థులకి సంబంధించి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేసేందుకు కావాల్సినటువంటి హామీని కూడా మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది. రైతుల్ని ఆదుకునేందుకు రుణమాఫీ అంశాన్ని కూడా మరోసారి తెరపైకి తీసుకొచ్చింది. గతంలో రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వాలే అమలు చేశాయి. దేశవ్యాప్తంగా 65,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రుణమాఫీలు జరిగాయి. ఈ చరిత్ర అందరికీ కూడా గుర్తున్నటువంటి అంశం. ఈ నేపథ్యంలోనే మరొకసారి రుణమాఫీ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా మేనిఫెస్టో మొత్తంలో పేర్కొన్నటువంటి కీ పాయింట్స్ పరంగా చూస్తే మొత్తం ఒక 15 అంశాలను మనం షార్ట్ లిస్ట్ చేసుకోవచ్చు. ఆ క్రమంలో ఒక 10 అంశాలను ఇప్పుడు మనం చూస్తే ఇక మిగతా అంశాలను కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఒక కీలకమైనటువంటి అంశం. మహాలక్ష్మి పథకం గురించి అందరికీ తెలుసు. మహాలక్ష్మి పథకం పేరుతో అనేక వెల్ఫేర్ స్కీమ్స్ని అటు కర్ణాటకలో ఇటు తెలంగాణలో అమలు చేస్తున్నటువంటి ఫ్రీ బస్ లాంటి స్కీమ్స్ కానీ, అలానే గృహజ్యోతి పేరుతో ఇస్తున్నటువంటి రాయితీలు కానీ, ఇవన్నీ కూడా మహాలక్ష్మి స్కీమ్లో భాగం చేసేటువంటి ప్రయత్నాలు. అయితే జాతీయ స్థాయిలో మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి నిరుపేద మహిళలకి ఆ కుటుంబానికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయాలనేటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ వచ్చింది. దీన్ని ప్రధానంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. అంటే 1,00,000 రూపాయలు విద్యార్థులకు ఇస్తారు, అలానే మహిళలకు కూడా ఒక 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఇక అగ్నివీర్ స్కీమ్ ముఖ్యంగా యువతకి సంబంధించి షార్ట్ సర్వీస్ కమిషన్స్ గతంలో ఉండేవి. దానికి భిన్నంగా అగ్నివీర్ స్కీమ్ని తీసుకొచ్చింది కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ఈ అగ్నివీర్ స్కీమ్ యువతలో జవసత్వాలు ఉన్నంత వరకు ఉపయోగించుకుని ఆ తర్వాత బయటికి పంపించేసేటువంటి విధానంతో కూడిన అంశం అని కాంగ్రెస్ పార్టీ ఈ స్కీమ్ను తీవ్రంగా వ్యతిరేకించింది. సో మేనిఫెస్టోలో ఈ అంశాన్ని పెట్టింది. అగ్నివీర్ స్కీమ్ని రద్దు చేస్తామనేటువంటి హామీని కాంగ్రెస్ ఇచ్చింది. ఇక యువతకి 30 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే, అంటే యూపీఏ ప్రభుత్వం ఏర్పడితే, ఇప్పుడు ఉన్నటువంటి ఐఎన్డిఐఏ ప్రభుత్వం ఏర్పడితే ఆ హామీని అమలు చేస్తామనేటువంటి మాట కాంగ్రెస్ పరంగా ఇస్తున్నటువంటిది. ఇక ఎలక్ట్రల్ బాండ్స్ పైన తీవ్రమైనటువంటి చర్చ జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు ఎలక్ట్రల్ బాండ్స్ పైన కూడా ఎవరెవరికి ఎంత లాభం లభించింది అనేటువంటి అంశాలపైన డేటా మొత్తం కూడా బహిర్గతం చేసినటువంటి విషయం మన అందరికీ తెలుసు. దానిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేస్తామనేటువంటి మాటని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది. అంటే ఒక దశలో వెల్ఫేర్, ఇంకొక దశలో డెవలప్మెంట్, మరొక దశలో గత 10 ఏళ్లలో జరిగినటువంటి పాలన పైన సమీక్ష. ఈ 3 దశలుగా మేనిఫెస్టో మొత్తాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ క్రోడీకరించింది. ఇక కీలకమైనటువంటి చివరిలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అలాంటివే. పెగాసస్, రాఫెల్ పైన విచారణ, ఎందుకంటే ఈ అంశం పైన పార్లమెంట్లో తీవ్రమైనటువంటి చర్చలు జరిగినాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ గురించి అందరూ కూడా డిస్కస్ చేస్తున్నటువంటి పరిస్థితి. పెగాసస్ ఇష్యూ కనుక బయటకు వస్తే నిజంగా అటువంటి ట్యాపింగ్ కనుక జాతీయ స్థాయిలో జరిగితే ఇవన్నీ చిన్న చిన్న చర్యలుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీడియా దగ్గర నుంచి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల వరకు కూడా వాళ్ళ ఫోన్లని ట్యాప్ చేశారు. వారి నుంచి సమాచారాన్ని సేకరించి IT raids, ED raids ఇవన్నీ కూడా వాటి ఆధారంగానే జరుగుతున్నాయి అనేటువంటి చర్చ జాతీయ స్థాయిలో గత కొంతకాలంగా జరుగుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి ఈ ట్యాపింగ్ ఇష్యూని ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితితోనే జనం ఉలిక్కి పడుతున్నటువంటి వాతావరణం ఉంది. కానీ గత 10 ఏళ్లలో మోడీ ప్రభుత్వం అంతకు మించిన దాష్టికాలు చేసిందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఒకవేళ ప్రభుత్వం మారితే కనుక ఈ దాష్టికాలను మొత్తాన్ని కూడా బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామనేటువంటి హామీని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ద్వారా ఇచ్చింది. అలానే ఈ మేనిఫెస్టో ప్రకటన సమయంలో రాహుల్ గాంధీ మీడియా అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చారు. ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాలపైన ఫోకస్ ఉంటుంది. అలానే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి గతంలో అనుసరించినటువంటి సంక్షేమ విధానాలతో పాటు అభివృద్ధి నినాదాన్ని ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి మాటని రాహుల్ గాంధీ పదే పదే చెప్తున్నారు. ఇది ప్యూర్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో. రాబోయే రోజుల్లో ఐఎన్డిఐఏ కూటమి తరపున కామన్ మినిమం ప్రోగ్రాం కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉంటుందనేటువంటి మాటని ఆయన వెల్లడించారు. సో ఇది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు. మొత్తంగా ఒక 15 అంశాలతో స్థూలంగా కనిపిస్తున్నటువంటి నివేదిక ఇది. 48 పేజీలతో సమగ్ర నివేదికగా ప్రజల ముందర కాంగ్రెస్ పార్టీ ఉంచింది. దీనిపైన ప్రజాభిప్రాయం ఎన్నికల్లో ఓటు రూపంలో తెలుస్తుంది కాబట్టి అప్పటి వరకు వేచి చూడాల్సిందే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.